మీ డిగ్రీస్ అనుకున్నాను ఫస్ట్.
నా డిగ్రీస్ కాదు సార్.
వెంకట గారు వెంటనే ఒక ఆర్ఆర్ పెడుతుంది, రాజువయ్యా మహారాజువయ్యా అని.
ఏమో అంటే
క్రేజీ.
లేదు సార్, ఆ ట్వంటీ ఎయిట్ డిగ్రీలు అంత చదువుకోలేదు సార్. చదువుకోవాలంటే చాలా ఇష్టం ఉండింది, కాకపోతే సినిమా మీద పిచ్చి మీద డిప్లొమా తర్వాత ఇంజనీరింగ్ ఆపేసి ఇటు వచ్చేసాను సార్.
ఓకే సార్, ఈ సినిమాలో ఫస్ట్ అంటే ఒక మంచి ప్రేమికుడు కనిపిస్తున్నారు సార్ మీలో. ఈ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత ఆ సాంగ్స్ చూస్తుంటే మంచి భర్త, ఒక ప్రేమికుడు కనిపిస్తున్నాడు. ఈ కథ చెప్పినప్పుడు మీరు అలాగే ఫీల్ అయ్యారా?
సార్ అందరు మగాళ్ళు ప్రేమికులే sir. Almost all mens are ప్రేమికులు ఓన్లీ. నిజంగా అందరు మగాళ్ళు మంచి భర్త కూడా ఉన్నారు. చెడ్డ భర్త ఉంటే అప్పుడప్పుడు నేను కొన్ని డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తుంటా, అలాంటి చెడ్డ భర్తలు ఉంటారు సార్. బట్ ఇది వచ్చేసి సార్ సెవెంటీన్లో నాకు కథ చెప్పారండి. అది ఎలా కలిసామంటే ఒక డ్రైవ్ ఇన్లో ఉన్నా, డ్రైవ్ ఇన్లో ఈయన జస్ట్ క్యాజువల్గా వచ్చి కలిసారు. భయ్య అందాల రాక్షసి చూసాను బాగుంది, మేము కథ చెప్పాలి చెప్పాలన్న then చెప్పారు. ఐడియా బాగా నచ్చింది. ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ అనే ఆ కాన్సెప్ట్, ఆ టెంపరేచర్లో ఒక మనిషిని ఫ్రిడ్జ్లో మనం ఒక ఫ్రూట్ ఒక ఫుడ్ పెడితే ఆ టెంపరేచర్లో పెడితే అది మనకు హైజీన్గా ఉంటుందని మేము అనుకుంటాం. అలాగే ఒక మనిషికి ఒక కండిషన్ ఉంది, ఆ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్లో ఆ మనిషిని తను ఫ్రెజైల్గా ఎలా చూసుకుంటాడు అనేది కాన్సెప్ట్.
అంటే మరి లవర్గా సక్సెస్ అయ్యారు కనిపించింది, మరి భర్తగా కూడా సక్సెస్ అయ్యారా లేదా?
అది ఏప్రిల్ ఫోర్త్ సార్. అది ఏప్రిల్ ఫోర్త్కి రియల్ లైఫ్లో ఉంటారా?
ఏప్రిల్
రియల్
రియల్ లైఫ్ కూడా చెప్పండి.
రియల్ లైఫ్లో ఆబ్వియస్లీ సార్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఉన్నా సార్.
సో అంటే ఇది కరోనాకు ముందు వచ్చిన సినిమా, అంటే యాక్చువల్లీ చెప్పాలంటే తర్వాత మన సినిమాలు మొత్తం మారిపోయి ఓటీటీ వచ్చినటువంటి ఎక్కువ దానికి రిలేటెడ్గా అయ్యారు. సో ఇప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు సార్?
సార్ థ్రిల్లర్ కన్నా ఆడియన్స్ ఉన్నారు సార్. మీరు చూస్తే నేను కొన్ని జోనర్స్ థ్రిల్లర్స్ చేస్తూనే వచ్చా. థ్రిల్లర్ మూవీస్కి you have a particular audience who like thrillers a lot. And వాళ్ళకే కాకుండా లవ్ స్టోరీ అంటే ఇప్పుడు you honest and pure love అనేది లవ్ స్టోరీస్ ఎక్కడ ఒక బ్యాక్ స్టాబింగ్ ఉంటేనే లవ్ స్టోరీ అనేది ఫుల్ఫిల్ అవుతుంది ఇప్పుడు. బట్ ఇక్కడ వచ్చేసి చాలా honest love story between two doctors, ఒకే కాలేజ్లో చదువుకొని ఫస్ట్ ఇయర్ నుంచి వాళ్ళ లైఫ్ జర్నీ ప్రేమించిన తర్వాత how they spend together, వాళ్ళ ఎలా ఛాలెంజెస్ ఫేస్ చేశారనే క్యారెక్టర్ ఇది. సో ఎంజాయ్ చేశాను సార్ చేసేటప్పుడు.
యా, నవీన్ గారు, సో ఇందాక మీరు చాలా ఎమోషనల్ అవుతూ ఒక డైరెక్టర్ తన ఫస్ట్ సినిమాని ఏ విధంగా చూసుకుంటాడు, తన కోసం యాక్టర్స్ ఏ విధంగా కష్టపడతారు అనేది సో ఒక ఎమోషనల్గా చెప్పడం జరిగింది. అయితే ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ సెల్సియస్ ఒక ఏదైతే థీమ్ ఉందో, ప్రస్తుతం బయట టెంపరేచర్ చాలా హీట్గా ఉంది, April fourth.
Sir
So twenty eight degree సెల్సియస్లో ఉంటే మాత్రమే ఆ మనిషి బతుకుతుందని చెప్పేసి చెప్పారు లేడు. మరి ఇది ఏప్రిల్ ఫోర్త్న వస్తుంది, టెంపరేచర్ చాలా హీట్గా ఉంది, ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ మాత్రమే ఉండాలి. సో ఏంటి బతుకుద్దా లేకపోతే ఏంటి మళ్ళీ దాన్ని డాక్టర్ ఏమన్నా మళ్ళీ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుందా?
సార్ ట్రీట్మెంట్లన్నీ అయిపోయాయి సార్, ఎందుకంటే ఏడు సంవత్సరాలు పడింది కదా సార్. ఏడు సంవత్సరాల్లో ఒక ఎమోషనలీ ట్రీట్ ట్రీట్మెంట్ చేస్తూ ఫైనలీ బయటకు వస్తుందని ఒక సంతోషం అండి.
ఏం బాగా ట్రీట్మెంట్ చేశారు, వెంటిలేటర్ మీద ఉంటే బయటికి తీసుకొచ్చారు, హ్యాపీగా బతికిచ్చారు, ఆడియన్స్ ముందు తీసుకొస్తున్నారు.
మీ ట్రైలర్లు చూస్తే కాన్సెప్ట్గా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఏప్రిల్ ఫోర్త్ అంటే ఇక్కడ చాలా వేడిగా ఉంది. కాన్సెప్ట్గా తను ఏం చేశారంటే ఆ, వేరొక దేశం తీసుకెళ్లారు, వేర్ తన టెంపరేచర్కి సూట్ అయ్యేలాగా. సో కథలో ఆ షిఫ్ట్ ఉందన్నమాట. So he has plan for that in right way.
అది ఆ Trailer సాంగ్స్లో అదే కనబడుతుంది అందుకే.
రివార్డ్స్ కంటే అవార్డ్స్ కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారేమో. అంటే మాకు అనిపించింది యాజ్ ఏ పర్సనల్గా మీరు మీరు చేసే యాక్టింగ్కి ఎక్కడో కొన్ని అవార్డులు మిస్ అయినాయి ఏమో అని నా personal opinion. So month of Madhu చూసుకుంటే, సో సినిమా చూసి నేను మా ఫ్రెండ్స్ చాలా ఖచ్చితంగా నేషనల్ అవార్డు కొడతారేమో అని అనుకున్నాం. సో మీకు ఎప్పుడైనా అలా అనిపించింది అంటే చేస్తున్న యాక్టింగ్కి ఎక్కడో కొంచెం ఇంకా గుర్తింపు రావట్లేదు, కొన్ని అవార్డ్స్ ఏమైనా మిస్ అవుతున్నాయి, యాజ్ ఎ పర్సనల్ ఒపీనియన్, మీ ఒపీనియన్ ఏమన్నా?
See, నా అంటే నన్ను ఇష్టపడే వాళ్ళు చాలామంది మ్, దే- ఆశ ఉంది వాళ్ళకి, like I should do something great, నాకు ఏదైనా ఆ, పెద్ద హిట్, పెద్ద సక్సెస్ అది రావాలని చాలామంది they feel for me. But నిజంగా చెప్తున్నా, when I'm go నా నా డైలీ లైఫ్ వర్క్ నేనే చేస్తాను, ఓకేనా? సో చేసేటప్పుడు నేను బయటికి వెళ్ళినప్పుడు నేను చేసిన ప్రతి సినిమా, నేను చేసిన ప్రతి క్యారెక్టర్ నాకు పరిచయం లేని వాళ్ళు వచ్చి నాతో వచ్చి మాట్లాడి ఆ సినిమాలో బాగా చేశారు, ఈ సినిమాలో బాగున్నారు, ఇది గుర్తింప కాదని కూడా ఒక్కోసారి డౌట్ వస్తుంది నాకు. బట్ యా, ఇప్పుడు దాకా నేను చేసిన వర్క్లో I always got appreciation for my work. Due ఉందేమో తెలీదు, సినిమా is unpredictable. So ఎప్పుడైనా ఏమైనా ఇవ్వచ్చు తెలీదు. లైక్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఈ సినిమా షూట్ చేశాను అండ్ మొన్న ఈ సినిమా చూశాను, like three three days back ఈ సినిమా చూశాను. చూసిన తర్వాత లైక్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యా, అరే ఈ సినిమా అప్పుడు రిలీజ్ అయింటే నా కెరియర్ వేరేలా ఉండేదా అని నాకు కూడా ఒకటి ఇందాకనే మాట్లాడుకున్నాం. కాకపోతే దేవుడు ఏది ఇస్తాడు అదే ప్రాప్తం. Seven years back cinema ఇప్పుడు మళ్ళీ వస్తుందంటే there something written for me.
Next
ఇప్పుడు పక్కా దీంతో కొడతారు భయ్య.
and Naveen Chandra గారు, next question. So out of the box, అంటే రీసెంట్గా పెద్ద పాన్ ఇండియా మూవీలో యాక్ట్ చేశారు, గేమ్ చేంజర్ లాంటి పాన్ ఇండియా సినిమాలో యాక్ట్ చేశారు.
అవునవును అవును.
రిజల్ట్ ఎలా ఉందో పక్కన పెట్టేస్తే, సో మీరు రీసెంట్గా చేసిన కొన్ని కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. సంథింగ్ ఆర్టిస్ట్ని కూడా చిట్టీలతో సెలెక్ట్ చేసుకున్నారు, నాకు అసిస్టెంట్ డైరెక్టర్ ద్వారా తెలిసింది అని చెప్పేసి.
ఆ,
సో అంటే అలా అవటం, సో అంటే మీరు కూడా అలా సెలెక్ట్ అవ్వటం అనేది కొంచెం అది ఎలా అనిపించింది మీకు? కరెక్టే అనిపించింది అంటే?
లేదండి, ఇప్పుడు సి అంత పెద్ద ప్రొడక్షన్, ఓకే, అంత పెద్ద బడ్జెట్, వాళ్ళకి వేరియస్ స్టేట్స్ నుంచి వేరియస్ ఇండస్ట్రీ నుంచి ఆర్టిస్ట్ కావాలి for the combination of the film to sell throughout India. So అలా అన్నప్పుడు తెలుగు నుంచి నేను, అది శంకర్ గారి సినిమాలో నేను వర్క్ చేస్తున్నంటే జస్ట్ ఇమాజిన్ అండి, చిన్న హోమ్ టౌన్, నా హోమ్ టౌన్ వచ్చేసి బళ్ళారి, గవర్నమెంట్ పాలిటెక్నిక్, అక్కడ థియేటర్లో చూసిన యాక్ట్ మనిషి నేను, అక్కడి నుంచి యాక్టర్ అవ్వాలని కోరుకున్నా. ఇప్పుడు ఆ సినిమా రిజల్ట్ ఏదైనా ఉండని, బట్ తెలుగు ఇండస్ట్రీగా ఆ టైంలో that's the biggest budget film, the best technicians in India, The the biggest star in India, అలాంటి సినిమాలు నాకు అవకాశం వచ్చినప్పుడు that is very big thing for me. నేను నేను వర్క్ చేసిన డేస్ ప్రతిరోజు ఆ కెమెరా నుంచి, ఫోకస్ నుంచి, how beautiful technicians, పెద్ద పెద్ద టెక్నీషియన్స్ ఎలా వర్క్ చేస్తారు, ఫ్యూచర్లో వాళ్ళతో కలిసి సడన్గా ఇప్పుడు నాకు పెద్ద టెక్నీషియన్ వచ్చి, mostly I do with new directors, new cinematographers. నాకు ఫస్ట్ పెద్ద సినిమా అంటే నా కెరియర్లో నేను లోకల్, నేను లోకల్ తర్వాత దానికంటే తర్వాత పెద్ద బడ్జెట్ అంటే అరవింద సమేత. దాని మధ్యలో చూస్తే I done all కథకు సంబంధించిన బడ్జెట్ ఫిలిమ్సే చేశాను. సో నాకు చాలా పెద్ద అచీవ్మెంట్ నాకు అది. Being a part of Game Changer is a very big achievement for me as an artist, where I dreamt myself from Ballari.
అంటే లక్కీ డ్రాలో నవీన్ చంద్ర గారి పేరు రావటం లక్కీగా తీసుకుంటారు మీరు, అలా తీసుకుంటారు.
లేదండి, because ఇంతమందిని ఇంతమంది ఆర్టిస్ట్ కావాలి, వాళ్ళకి అవైలబిలిటీ చూసుకోవాలి. ఇప్పుడు నేను చాలా కంటిన్యూగా బ్యాక్ టు బ్యాక్ సినిమాస్ చేస్తున్నాను. ప్లస్ వాళ్ళ చాయిస్ ఆఫ్ వాళ్ళ choice of picking the characters ఇలా కూడా ఉండొచ్చు. That I received it so well. At least see luck, ఆ చిట్టిలో నా లక్ ఉంది. శంకర్ సార్తో వర్క్ చేయాలి, రామ్ చరణ్ సార్తో వర్క్ చేయాలి, దిల్ రాజు ప్రొడక్షన్లో వర్క్ చేయాలి. So I think that's my luck.
Lucky కానీ సార్, అరవింద సమేతలో మీ క్యారెక్టర్కి బాగా ఇంపాక్ట్ ఉంది, కానీ గేమ్ చేంజర్లో మీ క్యారెక్టర్ అంత ఇంపాక్ట్ అయితే లేదు.
అవును సార్.
అది అది మరి లక్ ఎలా అయింది మీకు? అంటే యాక్ట్ చేయడం వరకే లక్, కానీ దాని రిజల్ట్ మీకు
సార్ సార్ రిజల్ట్ నేను చెప్పలేను కదా సార్. నాకేంటంటే నాకు ఒక పాత్ర ఇచ్చారు, బ్యూటిఫుల్.
సినిమా సినిమా రిజల్ట్ నేను అనట్లేదు, మీ క్యారెక్టర్కైనా అంత అది ఆల్రెడీ జనాలకి అంత కనెక్ట్ అయ్యేది ఏం కనిపించలేదు మీ క్యారెక్టర్ దాంట్లో.
అదే sir, audience is the final sir. వాళ్ళు కనెక్ట్ అవ్వలేదు, they didn't connect.
Sir Naveen గారు, Seven years తర్వాత సినిమా అంటే మ్యాక్సిమం హీరోలు స్కిప్ చేయడానికి చూస్తారు తర్వాత ప్రమోషన్స్కి.
Hi sir. దేనికి సార్? అవునా సార్, సారీ సార్, తెలియదు
చా చాలామంది నైంటీ పర్సెంట్ స్కిప్ చేయడానికి చూస్తారు, తర్వాత చూద్దాం భయ్య ఖాళీ లేదు వేరే షూట్లో ఉన్నానని.
అవునా సార్?
మీరు మాత్రం పర్టికులర్గా ఈ సినిమా కోసం వచ్చి ప్రమోషన్ చేస్తున్నారు. ఏంటి అంత హార్ట్కి నచ్చింది ఆ సినిమా?
అవును సార్, ఫస్ట్ హీరోగా లాంచ్ అయ్యాను. తర్వాత ఇంకో దళం అని సినిమా చేశాను, that didn't work. ఆ టైంలో మళ్ళీ నాకు ఒక లవ్ స్టోరీ కావాలి అనిపించింది నాకు. నేను ఇంకో లవ్ స్టోరీ చేస్తే అట్లీస్ట్ ఆడియన్స్కి దగ్గరగా ఉంటానేమో అనిపించింది. కానీ ఎప్పుడైతే అనిల్ గారు చెప్పారో నాకు ఆ టైంలో అది నాకు చాలా పెద్ద అవకాశం, నాకు చాలా పెద్ద opportunity. Though it's his first film, కొత్త ప్రొడ్యూసర్, కొత్త డైరెక్టర్ ఉన్న మంచి కథ, నేను లీడ్గా చేసే ఒక సినిమా నాకు కావాలి ఆ టైంలో. ఆ టైంలో దొరికింది. ఎంతో హానెస్ట్గా, ఎంతో ప్రేమగా ఇష్టపడి చేసిన సినిమా అది. ఎప్పుడు చేసినా సార్ అది హార్ట్లో ఉంటుంది. అండ్ మీరు నమ్మరు, ప్రతిరోజు ఈ సినిమాకి సంబంధించిన పాట వింటూనే ఉంటాను నేను. ఎందుకంటే ఈ సినిమా మీద అంత ఇష్టం. ఏ రోజున ఒక్కరోజు this film will come out and it will reach audience అని నా ఫీలింగ్. సో నాకు తెలిసి మేమందరూ టీం కలిసి ఒక ఎలాంటి ఫిల్టర్ లేకుండా చేసాం ఈ సినిమాని. ఆ హానెస్టీయే ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇప్పుడు రిలీజ్ అవుతుందని నాకు అనిపిస్తుంది సార్.
ఎవరో సినిమాలో రెజీనా కసాండ్రాతో ఒక రొమాంటిక్ సీన్ ఒకటి ఉంది. దీంట్లో దానికంటే మించి దీంట్లో ఇంకోటి ఉన్నట్టుంది.
అంటే సిచ్యువేషన్గా ఉంది సార్ అది. అంటే ఇప్పుడు మీరు సాంగ్ చూశారు, సాంగ్ ముందు స్టార్ట్ అయింది అదే అండి ట్వంటీ ఎయిట్. మీరు జస్ట్ ఒక హింట్ అనుకోండి ఆ సాంగ్లో మీకు ఆ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్కి సంబంధించిన ఆ ఆ మూడ్ అది. So while go seeing the film మీకు అది అలా అనిపించదు. And it's shot really good అండి. Because నేను శాలిని we discussed, అనిల్తో కూర్చున్నాం, కూర్చొని ఈ రెండు క్యారెక్టర్స్ ఆ మూమెంట్లో కూడా ఆ క్యారెక్టర్సే కనిపించాలి అని మేము డిస్కస్ చేసి చేసాం. And surely it's one of the best moment of the film నాకు.